హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలను ప్రక్షాళన చేస్తోంది. అక్రమ కట్టడాలను హైడ్రా కూల్చేస్తోంది. హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల పరిధిలో ఆక్రమణలను నేలమట్టం చేస్తోంది. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా విల్లాలను కూల్చేస్తోంది. భారీ పోలీసు బందోబస్తు మధ్య మల్లంపేటలోని లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ విల్లాలోని పలు అక్రమ నిర్మాణాలను హైడ్రా తొలగిస్తోంది.
హైడ్రా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ మల్లంపేట 170 సర్వే నంబర్ లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ లో మనం అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది with the assistance of police and Hydraa officials. దీంట్లో గతంలో కూడా నోటీసులు ఇష్యూ చేశాము, వీళ్ళు కూడా ఇప్పుడు హెచ్చరిస్తున్నాము. ఇక్కడ జరిగినవి అన్ని అక్రమ నిర్మాణాలని వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళతో FTL and buffer zones marking అయినాయి. దాంట్లో 20 విల్లాలు మార్కింగ్ చేసినాము. దాంట్లో అన్ని కూల్చివేస్తున్నాము ఆదేశాల మేరకు.
హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలను ప్రక్షాళన చేస్తోంది హైడ్రా. అక్రమ కట్టడాలను హైడ్రా కూల్చేస్తోంది. హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల పరిధిలో ఆక్రమణలను నేలమట్టం చేస్తోంది. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిబంధనలకు విరుద్ధంగా విల్లాలను కూల్చేస్తోంది. భారీ పోలీసు బందోబస్తు మధ్య మల్లంపేటలోని లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాలోని పలు అక్రమ నిర్మాణాలను హైడ్రా తొలగిస్తోంది.
అక్రమ నిర్మాణాలపై హైడ్రా దూకుడు కొనసాగుతోంది. మేడ్చల్ జిల్లా పరిధిలో ఆక్రమణలు కూల్చివేస్తోంది. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిబంధనలకు విరుద్ధంగా విల్లాలు నిర్మించినట్లు అధికారులు గతంలోనే గుర్తించారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం మల్లంపేటలోని కత్వా చెరువులో 170/1 సర్వే నంబర్లో వెలసిన లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాలను హైడ్రా కూల్చివేస్తోంది. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని కత్వా చెరువు ఎఫ్టీఎల్ విస్తీర్ణం 142 ఎకరాలు. మల్లంపేటలో లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ పేరుతో 2020-21 సంవత్సరాల్లో 320 విల్లాలను నిర్మించింది. అప్పటికి 60 విల్లాలకు మాత్రమే హెచ్ఎండిఏ పర్మిషన్ తీసుకుంది. మిగతా వాటన్నింటినీ ఫోర్జరీ పర్మిషన్తో ఈ సంస్థ కట్టిందని అప్పటి మేడ్చల్ కలెక్టర్ హరీష్ ఎంక్వైరీ చేసి 208 విల్లాలకు నోటీసులు జారీ చేసి సీజ్ చేశారు. హైకోర్టు ఆదేశాలతో ఈ అక్రమ విల్లాలకు కరెంటు కనెక్షన్, వాటర్ కనెక్షన్, రిజిస్ట్రేషన్లను ఆపాలని బ్యాంక్ అధికారులు లోన్లను నిలిపివేయాలని ఆర్డినెన్స్ జారీ చేశారు. తాజాగా ఈ అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చేస్తోంది.
అది 7 సంవత్సరాలు అయింది, మాకు నోటీస్ ఇవ్వలేదు. నోటీసులు అయినా అది కోర్టులో ఉంది. కోర్టులో మేము రీకౌంట్ సర్వే, కోర్టు కూడా చెప్పింది రీకౌంట్ సర్వే చేయండి, రాంగ్ ఉంటే ఏం చేయాలో అని. ఇప్పుడు వరకు రీకౌంట్ సర్వే ఎందుకు చేయలేదు? రీకౌంట్ సర్వే చేయమని ఈఎల్సీ ఉంది, అది అన్నీ ఉన్నాయి, ఇదిగో పర్మిషన్ ఉంది, కోర్టుకు వెళ్ళిన కాగితాలు ఉన్నాయి. ఎందుకండి మాకు అసలు ఇవ్వే ఇవ్వలేదు. ఇక్కడ బఫర్ జోన్ అని చెప్పి ఇక్కడ మీరు ఒకటి ఆపారు. 100-200 అడుగుల తర్వాత అది ఉంది. ఏ విధంగా మీరు అది ఎఫ్టిఎల్ అని చెప్తున్నారు? ఏ విధంగా బఫర్ జోన్ ఇక్కడ ఉన్నప్పుడు ఎఫ్టిఎల్ అది ఎలా అవుతుంది? 200 అడుగుల పైన ఉంది అది. పోనీ ఇగో ఇది ఇలా ఉంది, తప్పు ఉంది, ఒక నాదుడు లేడు మాకు చెప్పడానికి. ఇక్కడ మీది రాంగ్ అని చెప్పి మీరు కొట్టండి, కొట్టొద్దని మేము అంటం లేదే. అన్యాయంగా ఉంటే కొట్టేయండి. మేము డబ్బులు ఇచ్చుకొని అన్ని చేసి ఇంత బిల్డింగ్ కట్టుకొని మీరు ఇప్పుడు వచ్చి కట్టేస్తుంటే మరి అప్పుడేం చేశారు అందరూను? అప్పుడేం చేశారు? మాకు అమ్మినప్పుడు తెలియలేదా? మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు తెలియలేదా? ఎల్ఆర్ఎస్ యూఆర్ఎస్ కడుతున్నప్పుడు మీకు తెలియలేదా? పండు కడుతున్నాం అన్ని మీకేం తెలియలేదా? ఇప్పుడు మీకు తెలిసిందా? ఇంత డబ్బు ఖర్చు పెట్టుకున్నాక మీరు వచ్చి మమ్మల్ని కొడుతున్నారు. అది 7 సంవత్సరాలైంది, మాకు నోటీస్.
కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ మల్లంపేట 170 సర్వే నంబర్ లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ లో మనం అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది with the assistance of police and Hydraa officials. దీంట్లో గతంలో కూడా నోటీసులు ఇష్యూ చేశాము, వీళ్ళు కూడా ఇప్పుడు హెచ్చరిస్తున్నాము. ఇక్కడ జరిగినవి అన్ని అక్రమ నిర్మాణాలని వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళతో FTL and BF FTL and buffer zones marking అయినాయి. దాంట్లో 20 విల్లాలు మార్కింగ్ చేసినాము. దాంట్లో అన్ని కూల్చి వేస్తున్నాము ఆదేశాలు మేడం.